Team India T20 captain Suryakumar యాదవ్పై సర్వత్రా విమర్శలు పాలవుతున్నాడని చెప్పొచ్చు. ఇంగ్లాండ్తో 5 టీ20ల సిరీస్లో కెప్టెన్గా ఆకట్టుకున్న సూర్యకుమార్ యాదవ్ బ్యాట్స్మెన్గా మాత్రం దారుణంగా విఫలమయ్యాడని చెప్పొచ్చు. 0, 12, 14, 0, 2 ఈ రన్స్తో తీవ్రంగా నిరాశపరిచాడని చెప్పొచ్చు. ఈ 5 మ్యాచ్ల్లోనూ ఒకే తరహా షాట్తో ఆడి వికెట్ని పారేసుకున్నాడు. ఇక ఈ 5 ఇన్నింగ్స్ల్లోనూ ఫ్లిక్ షాట్ ఆడబోయి క్యాచ్ అవుట్గా వెనుదిరిగాడు. అతనితో పాటు సంజూ శాంసన్ కూడా ఫుల్ షాట్ ఆడబోయి 5 ఇన్నింగ్స్ల్లోనూ అతని వికెట్ కూడా పారేసుకున్నాడు. జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో వరుసగా 3 సార్లు అవుట్ అయ్యాడని చెప్పొచ్చు. ఈ ఇద్దరి బ్యాటింగ్ వైఫల్యం కంటే వీరు అవుట్ అయినటువంటి తీరుని విమర్శిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ టీమిండియాకు భారమయ్యాడని విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ సిరీస్ని టీమిండియా 4-1తో కైవసం చేసుకున్న విషయం తెలిసిందే. సిరీస్ని కైవసం చేసుకున్న సంజూ శాంసన్, సూర్యకుమార్ యాదవ్ వీరి యొక్క బ్యాటింగ్ స్టైల్ మాత్రం చాలా విమర్శ పాలయ్యిందని చెప్పొచ్చు. వీలంత టైంలో వీరి యొక్క బలహీనతను అధిగమించకపోతే వీరి యొక్క కెరియర్ విమర్శల పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. మరొకవైపు అభిమానులు సూర్యకుమార్ యొక్క బ్యాటింగ్ బలం తగ్గుతుందని, అతని యొక్క బొమ్మ తిరగబడుతుందని కామెంట్ చేస్తూ ఉన్నారు. టీమిండియా మాజీ ప్లేయర్ రవిచంద్రన్ అశ్విన్ కూడా సూర్యకుమార్ యొక్క బ్యాటింగ్ పర్ఫార్మెన్స్పై అతను కూడా ఆందోళన వ్యక్తం చేశాడు. సూర్యకుమార్ యాదవ్, సంజూ శాంసన్ ఒకే తరహా బాల్ షాట్తో అవుట్ అవ్వడం సరికాదన్నాడు. వీలైనంత తొందరలో తన యొక్క బలహీనతలను అధిగమించాలని అన్నాడు. సమస్య అంతా సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్ పైనే. ఈ సిరీస్లో అతని యొక్క కెప్టెన్సీ బాగా అద్భుతంగా ఉంది. అతని యొక్క కెప్టెన్సీకి ఎలాంటి డోకా లేదు. కానీ బ్యాటింగ్లోని మెరుగ్గా రాణించాల్సిన అవసరం ఉంది. సంజూ శాంసన్, సూర్యకుమార్ యాదవ్ ఒకే తరహాలో ఫీల్డ్ సెటప్ షాట్కి అవుట్ అయ్యారు. 5 ఇన్నింగ్స్లోనూ ఒకే తరహాలో తప్పిదం చేశారు. 1-2 మ్యాచ్ల్లో ఇలా చేస్తారంటే నేను అర్థం చేసుకుంటాను, కానీ ఇలా అవుట్ అవ్వడం సాధారణమైన విషయం కాదని అశ్విన్ చెప్పాడని చెప్పొచ్చు. ప్లేయర్లు ఎప్పుడు స్వేచ్ఛగానే ఆడాలి, కానీ బౌలర్లు వేసినటువంటి ప్రశ్నలకు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఈ విధంగా అశ్విన్ తన యొక్క యూట్యూబ్ ఛానల్లో చెప్పుకొచ్చాడు. అభిషేక్ శర్మ తన యొక్క విధ్వంసకరమైన సెంచరీతో ఆదివారం జరిగినటువంటి ఆఖరి టీ20లో టీమిండియా 150 రన్స్ భారీ తేడాతో విజయం సాధించిన విషయం మనకు తెలిసిందే. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.